హాయ్ ఫ్రెండ్స్, నేను ఇప్పుడు వచ్చేసి మా రాయలసీమ స్టైల్లో చెనిగిత్తనాల పొడి అన్నమాట. ఇక్కడ శనగిత్తనాలన్నీ బాగా దోరగా వేయించుకున్నాను చూడండి. ఇక్కడ కూడా చూడండి, మంచిగా సిమ్లో పెట్టేసి శనగిత్తనాలన్నీ మొత్తము బాగా వేయించుకున్నాను అనమాట. ఇవి వచ్చేసి నేను కేజీ శనగిత్తనాలు తీసుకున్నాను. దీనికి సరిపడా అంత కారం మిరపకాయలు అనమాట, ఒట్టి మిరపకాయలు ఇలాగా ఆయిల్ వేసి కొంచెం వేయించుకున్నాను అనమాట. ఇవి కూడా నూనెలో ఫ్రై చేసిన, కొద్దిగా దూరగా వేయించుకున్నా. ఇవి వచ్చేసి శనగకాయల శనగిత్తనాల పొడిలేకి తెల్లవాయలు అనమాట. ఇవి కూడా నేను దీనికి సరిపడా అన్ని ఒలుచుకున్నాను. ఇప్పుడు మొత్తం ఇవి శనక్కాయ విత్తనాలు చల్లార్చాలండి. కాలుతున్నాయి ఇవన్నీ. ఇప్పుడు వేయించుకున్నాం కదా, ఇప్పుడు ఇవి చల్లార్చుకున్నాక మొత్తం ఇవి మనం గ్రైండర్కి వేసేద్దాము. ఇప్పుడు ఇవి మిక్సీకి పట్టదామండి. ఒట్టిమిరపకాయలు అంటే కొంచెం కచ్చాపచ్చాగా మిక్సీకి పడదాము. గ్రైండర్కి వేసుకునే పని కదా. కారం పొడి ఇందులోకి వచ్చేసి రాళ్ళుప్పు అనమాట. ఇది కల్లుప్పు అంటారు. ఇది ఇట్లా ఒట్టిమిరపకాయలకి వేసి మిక్సీ పడదాము. ఇప్పుడు ఇలాగా ఒట్టిమిరపకాయలన్నీ ఇలా కచ్చాపచ్చాగా మిక్సీకి పట్టుకుందామండి. మెత్తగా కూడా పట్టినా టేస్ట్ ఉండదు. శనగిత్తనాలని ఇలా పొట్టు తీసుకొని వచ్చామన్నమాట. గ్రైండర్లోకి వేసుకోవాలి. ఇప్పుడు ఇవి గ్రైండర్లోకి వేసుకోవాలి. చేసి ఇందులోకి ఈ ఒట్టిమిరపకాయల పొడి వేసుకోవాలన్నమాట. కారం పొడి ఎక్కువ లోడ్ ఉంది కదా, అందుకు అట్లా వస్తుంది. ఏం కాదు, ఉండు ఉండు సరే కాదులే, తిప్పు తిప్పు.
మిషన్ ఆఫ్ చేయి, మిషన్ ఆఫ్ చేయి,
లోడ్ ఎక్కువైందిలే.
మిషన్ ఆఫ్ చేయి.
ఇప్పుడు మళ్ళీ సరిపడంత కల్లుప్పు వేసుకోవాలండి. మరి కారం సరిపోతుందా లేదని చూసుకొని వేసుకోవాలి.
గెంటె పెట్టద్దు నువ్వు. ఇష్టం ఇష్టం.
కొంచెం లోడ్ ఎక్కువ అవుతుంది కదా.
ఉండు, ఆఫ్లో ఉంది మా. గెంటె పెట్టకపోయింది.
కొంచెం రాళ్ళు ఉప్పు వేస్తాను. వేసుకోవాలి. అసలు ముద్ద కడుతుంది అనమాట ఇది.
ప్లేట్ వేసి, ప్లేట్ వేసి, నువ్వు చేయి అనే కొద్ది ఇంకా ఎక్కువ అవుతుంది.
ఏం లేదు, అట్లా నూకేస్తాంట వస్తుంది అనమాట. ఈ పొడి అనేది బాగా ముద్ద కడుతుంది అనమాట గ్రైండర్లో. టేస్ట్ కూడా అట్లే మనం రోట్లో దంచినంత టేస్ట్ ఉంటుందండి, సూపర్ టేస్ట్. చూడండి అంత ముద్దలాగా వస్తుంది కదా. ఇంకా నేను ఇందులోకి తెల్లవాయలు వేయలేదండి. ఇప్పుడు జస్ట్ నేను ఒట్టిమిరపకాయలు, శనగిత్తనాలు, కల్లుప్పు వేసాను అంతే. జస్ట్ ముద్దలాగా అవుతుంది కదా. అసలు చూడండి, గ్రైండర్లో కూడా లోడ్ ఎక్కువయ్యి కొంచెం స్లోగా ఆడుతూ ఉంది. రాయలసీమ స్టైల్లో అదే గ్రైండర్ కింద అనమాట. గ్రైండర్లో వేసినాను. ఇది శనక్కాయల పొడి అనమాట. శనగిత్తనాలన్నీ వేసి బాగా చూడండి, లడ్డూలాగా వచ్చేసింది కదా. అస్సలు నేను ఎక్కడ దీంట్లో వాటర్ కాదు, ఇది జస్ట్ ఆయిల్ అనమాట. ఇదంతా చూడండి, శనక్కాయ పొడి కొట్టేటప్పుడు శనక్కాయల పొడి ఇలాగ నేను చూడండి బాగా తెల్లవాయలు వేసి ముద్దలాగా ఎట్లుంది కదా నిజంగా. ఇది అండి నా స్టైల్లో రాయలసీమ చెనిగిత్తనాల పొడి అన్నమాట. మీకు నచ్చినట్లయితే ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి ప్లీజ్. Please subscribe.